హలో అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Oneindia Telugu.
Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
క్రికెట్ ఆడుతూ రొమాంటిక్ లైఫ్‌ను తాను ఎంజాయ్ చేయలేనని భారత మహిళల జట్టు పేసర్ గోస్వామి స్పష్టం చేసింది. ఇటీవలే ఇంగ్లాండ్ వేదికగా ముగిసిన ఐసీసీ ఉమెన్ వరల్డ్ కప్లో గోస్వామి అద్భుత ప్రదర్శన కనబర్చి జట్టు విజయాల్లో క్రియాశీలక పాత్ర పోషించింది. ప్రస్తుతం నా దృష్టి అంతా క్రికెట్పైనే ఉంది. మ్యాచ్లతో బిజీగా గడుపుతున్నాను. ఈ తరుణంలో వేరే అంశాలకి సమయం కేటాయించలేను, ముఖ్యంగా రొమాంటిక్ లైఫ్కి. ఒకవేళ దానివైపు దృష్టి కేంద్రీకరిస్తే నా ఆటకి న్యాయం చేయలేను. కాబట్టి ఏదో ఒకదానికే సమయం కేటాయించాలని నేను నిశ్చయించుకున్నానని గోస్వామి చెప్పింది. ఫ్యామిలీ జీవితానికి, వృత్తి జీవితానికి తగిన సమయం కేటాయించలేక ఇబ్బంది పడుతున్న చాలామంది స్నేహితులను నేను చూశాను. అయినా నా వివాహ బంధానికి ఇంకా చాలా సమయం ఉంది అని గోస్వామి వివరించింది. ముప్పై నాలుగేళ్ల గోస్వామి రెండు వేల రెండులో భారత్ జట్టులోకి ప్రవేశం చేసింది. కాగా లార్డ్స్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన ఫైనల్లో ఇరవై మూడు పరుగులిచ్చి మూడు కీలక వికెట్లు తీసి ఇంగ్లాండ్ను తక్కువ స్కోర్కే కట్టడి చేసింది. దీంతో నిర్ణీత యాభై ఓవర్లలో ఇంగ్లాండ్ ఏడు వికెట్లు కోల్పోయి రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేసింది. అనంతరం రెండు వందల ఇరవై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా తొమ్మిది పరుగుల తేడాతో ఓటమి పాలైన సంగతి తెలిసిందే. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.